జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, OG దుమ్ము లేపాడు. ఎందుకు పెట్టానో మీకు తెలిసే ఉంటుంది. మొన్న OG movie fastest 1 million record పెట్టిందని చెప్పి ఒక వీడియో చేశాను. ఇప్పుడు మిగతా సినిమాలు ఈ టయానికి OG 1 మిలియన్ కొట్టిన టయానికి మిగతా సినిమాలు ఎంత బుకింగ్స్ జరుపుకునే విషయం మీద వీడియో చేస్తున్నాను. ఇప్పుడు దాని గురించి చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ OG ఈ రిలీజ్ అయిన బుకింగ్స్ ఓపెన్ అయిన 6 రోజుల తర్వాత 1 మిలియన్ కొట్టింది. తర్వాత పుష్ప 2 బుకింగ్స్ ఓపెన్ అయిన 6 రోజులకి 5 లాంగ్వేజెస్ కలిపి 7,37,000. కానీ OG ఒకే లాంగ్వేజ్లో 1 మిలియన్ కొట్టింది. అదనమాట ఫస్ట్ రికార్డు. తర్వాత కల్కి 2 లాంగ్వేజెస్లో ఓపెన్ అయింది. 6 రోజుల తర్వాత దాదాపు 7 లక్షల ఆ రేంజ్లో కొట్టింది అనమాట. తర్వాత దేవరా, అది కూడా సింగిల్ లాంగ్వేజే, 6 లక్షల లోపల కొట్టింది. అంటే పెద్ద పెద్ద సినిమాలన్నీ ఈ టయానికి 8 లక్షల డాలర్లు కూడా దాటలే ఇంకా. కానీ OG movie 1 మిలియన్ దాటేసి ముందుకు వెళ్ళిపోయింది అనమాట. This is the all time record. ఈ రికార్డ్ ఏది కొడుతుందో మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. జై హింద్.